నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. కేంద్రంలో పథకాలు గ్రామీణ భారతానికి ప్రతి పల్లె సీమకి 14th finance commission నిధులు తప్ప ఇంటి ముంగటున్న బుగ్గ, ఇంటి ముంగట ఉన్నటువంటి స్వచ్ఛ భారత్ కింద వచ్చిన బాత్రూమ్, ఆ గ్రామీణ ప్రాంతాల్లో డెవలప్మెంట్ జరుగుతున్నటువంటి సీసీ రోడ్లు, కనబడుతున్నటువంటి కల్లాలు, ఊరు బయట కడుతున్నటువంటి వైకుంఠ ధామాలు, ఎలియాస్ శ్మశాన వాటికలు, మొన్న ముఖ్యమంత్రి గారు దుబ్బాకకు రాలేక చేసినటువంటి రైతు వేదికకి ఇస్తున్నటువంటి 12 లక్షలు, ప్రకృతి వనాల పేరిట ఈజీఎస్ నిధులను వెచ్చిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఇవన్నీ కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలైతే పేరు ఒకరిది ఊరు ఒకరిది అనే రీతిలో సాగినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం పనితీరుకి దుబ్బాక ఉప ఎన్నికను నేను మాత్రం చాలా స్పష్టంగా ఒక రెఫరెండంగా చెప్పదలుచుకున్నాను. సిద్దిపేటలో చంద్రశేఖరరావు గారు పుట్టిన గడ్డలో, చంద్రశేఖరరావు గారు చదువుకున్న దుబ్బాక నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగురుతుందంటే నాకు తెలిసి హాల్లో ఉన్నటువంటి మిత్రులు ఎవరు కూడా ఉప ఎన్నిక వచ్చిన తొలి రోజులలో అంగీకరించడానికి మానసికంగా ఎవరు సిద్ధంగా లేకుండ్రి. ఎవరో ట్రబుల్ షూటర్లని, ఎవరో ఎక్కడ ట్రబుల్ ఉంటే అక్కడ ఉంటారని, వారుంటే ట్రబుల్స్ అన్ని దూరం పోతాయని, వారే పార్టీ అని, పార్టీ వారని, వారుంటే సమస్యలు ఉన్నాయని చెప్పిండ్రు. ఇలా తెలంగాణ నాయకత్వానికి వారు సమస్య అయినరా? సమస్య లోపల తెలంగాణ రాష్ట్ర సమితి వారిని బయటికి పంపించేందుకు ఇంకేమైనా కుట్ర చేస్తా ఉందో నాకు తెలియదు. కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుడు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్కు లేదంటే మౌనం కూరుకున్నారు. ధర్నా అంటే పొద్దుగాలేసి 5 గంటలకు అరెస్ట్ చేస్తే ఫేస్బుక్ లో ఫోటోలు పెట్టుకున్నారు. అరెస్ట్ అని ఇద్దరు పోలీసు వాళ్ళు ఇంటికి వస్తే కూర్చున్నాం తప్ప ఏ రోజు కూడా పోలీసు వాళ్ళను ప్రతిఘటించాలనేటువంటి ఆలోచన ప్రజలకు గత 7 సంవత్సరాలుగా రాకుండా చంద్రశేఖరరావు గారు బాగా మంచిగా ఈవెంట్ను మేనేజ్ చేస్తూ వచ్చినారు. కానీ ఏ గడ్డనైతే జై తెలంగాణ అన్నదో, ఏ గడ్డనైతే చంద్రశేఖరరావు గారికి జై కొట్టిందో ఆ గడ్డ మీదనే పోలీసులకి మీరు కాకి యూనిఫామ్ కాకుండా పింక్ యూనిఫామ్ వేసుకొని పనిచేస్తామంటే బరాబరు నిలదీస్తాం, ఎదురిస్తాం, నువ్వు ఒక్కటంటే మేము రెండు అంటామని చెప్పి సిద్దిపేట గడ్డ మీద పోలీసులను అదిరిచ్చి బెదిరించి భారత రాజ్యాంగ విలువల్ని కాపాడేందుకు పనిచేసినటువంటి మా కార్యకర్త బంధువులందరికీ కూడా మరోసారి నేను శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా.
పోలీస్ కమిషనర్లు చట్టాలకు అతీతులు కాదని చెప్పి నేను మళ్ళొక్కసారి కూడా చెప్తా ఉన్నాను. Hyderabad police commissioner, Rachakonda police commissioner, Siddipet police కమిషనర్లు తామే మొత్తం చట్టం తెలిసినటువంటి వ్యక్తులుగా అనేక సందర్భాల్లో చట్టాలను తుంగదోకలు చెప్పి సెక్షన్ 100 సిఆర్పిసిని పూర్తిగా చదవకుండా ఏదో ఎస్ఓటి పోలీసులట సెర్చ్ చేసే అధికారం ఉందంట, పట్టపగలు మాత్రమే సెర్చ్ చేస్తారంట, సెలెక్టెడ్ బళ్ళు మాత్రమే సెలెక్ట్ చేస్తారంట, సెలెక్టెడ్ వ్యక్తుల ఇళ్లను మాత్రమే సెలెక్టెడ్ గా సెర్చ్ చేయమని ఉందంట. నేను అడుగుతా ఉన్నా, మీ మీ బ్యూరోక్రాట్ల ఇళ్లలో మరి సెర్చ్ చేసే అధికారం ఉందా మీకు? సెర్చ్ చేస్తే ఇదే పద్ధతిలో సెర్చ్ చేస్తారా? సెర్చ్ నోటీసులు ఇవ్వకుండా 100 సిఆర్పిసి ప్రొసీజర్ ని ఫాలో కాకుండా సామాన్య ప్రజల్ని వేధించేందుకే మీకు యూనిఫామ్ వచ్చిందా అనేది నేను ఈ పోలీసులు ఏకపక్షంగా నేను మళ్ళీ చెప్తాను, I'm sorry to use these words, khaki uniform వేసుకున్నటువంటి మిత్రులందరూ కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మూడు సింహాలను రిప్రజెంట్ చేయాల్సిన మీరు ఎక్కడో ఒక దగ్గర దేనికో ఒకదానికి కాంప్రమైజ్ అయి అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనేటువంటి అపప్రద మీ మీద వస్తుంది. దాని నుంచి బయటికి రావాల్సిందిగా, రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిందిగా, చట్టాలను పరిరక్షించాల్సిందిగా పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భూమి గుండె ఉంటుంది. ఈ రోజు మేము చీకట్లో ఉండొచ్చు, ఈ రోజు మీరు ఎవరికైతే సెల్యూట్ కొడుతున్నారో వాళ్ళు వెలుతురులో ఉండొచ్చు. 12 గంటల తర్వాత భూ ప్రవరం మీకు తెలుసు, మేము వెలుతురులోకి వస్తాం, వాళ్ళు చీకట్లోకి పోతారు. కాబట్టి చట్టం తన చుట్టం అనుకొని ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో ఒక రోజు చట్ట ప్రకారం శిక్ష తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు ఎన్నికల కోడ్ ఉందని, నిబంధనలు ఉన్నాయని మా మీద ఏదో కొత్త కొత్త కేసులు పెట్టి ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని తుంగలో దొక్కి డెకాయితీ కేసులు పెడతాం, ఇంకో కేసులు పెడతాం, కార్యకర్తల్ని నిర్బంధిస్తామంటే ఖచ్చితంగా మీరు చేసేటువంటి తప్పుడు పనులని ఒక చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా అడ్డుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆ పోలీస్ కమిషనర్లు అందరూ కూడా చెప్తా ఉన్నాం. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం అయితే మా ఇల్లు కూడా మీ ఇల్లు అంతే దూరం అవుతుంది. పోలీసు వాళ్ళు ప్రజల్ని కొడితే ఏం కేసు పెట్టాలో, ప్రజలు పోలీసు వాళ్ళని కొడితే గవే 324 కేసు వస్తుంది సార్. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులని ముట్టుకుంటేనే ఏదో ఉత్పాతం వస్తుంది, టీఆర్ఎస్ పార్టీనే ప్రశ్నిస్తారా అనే స్థితి నుంచి సిద్దిపేట గడ్డ మీద పోలీసులతో పాటు టీఆర్ఎస్ శాసనసభ్యులు అక్రమ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, డబ్బులు పంపిణీ చేస్తా ఉన్నారు అని తెలిసిన మరుక్షణం నువ్వు ఏ పార్టీ అయితే మాకేంది, భారత రాజ్యాంగాన్ని గౌరవించమని చెప్పి ఎదురు తిరిగి కొట్లాడి నిలుచున్నటువంటి శక్తి ఒక కాషాయం జెండాకి, కాషాయం పార్టీ కార్యకర్తలకే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ దుబ్బాక నియోజకవర్గ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, కేంద్ర నాయకత్వానికి 3 ఏళ్లు ఇంకా కేసీఆర్ గారు అధికారంలో ఉంటారని తెలిసి, పింఛన్లు కట్ చేస్తారని తెలిసి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వమని బెదిరించినప్పటికీ నా కోటేసి నన్ను ఆశీర్వదించి దుబ్బాకలో మార్పు రావాలి, దుబ్బాకలో అభివృద్ధి జరగాలని ఏ రకంగానైతే ప్రజలు ఆశించిండ్రో, ఆశీర్వదించిండ్రో అదే మార్పు విఘ్నులైనటువంటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఓటర్లు కూడా అదే రకమైనటువంటి తీర్పు ఇవ్వాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు స్పీకర్ వద్ద ఓటు తీసుకొని రావడం లోపల కొంచెం ఆలస్యం జరిగింది. సహకరించినటువంటి మీడియా మిత్రులకి ఆగస్టు 17 నుంచి నా ఉప ఎన్నిక ఫలితం వచ్చినటువంటి నవంబర్ 10 సాయంత్రం 10 గంటల వరకు నాతో అడుగులో అడుగేసి నడిచినటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులందరూ కూడా మరోసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, పోలీసులంటే కానిస్టేబుల్, అమీన్ సాబులు, సిఐ సాబులు కాదు, నా పంచాయతీ అంతా అన్నీ తెలిసినాయని చెప్పి ఏం తెలియకుండా అడ్డగోలుగా బిహేవ్ చేస్తున్నటువంటి పోలీస్ కమిషనర్లతోటి మాత్రమే నా పంచాయతీ తప్ప మా అమీన్ సాబులు, కానిస్టేబుల్ సోదరులు అన్యగా భావించని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. ఇప్పుడు జనరల్గా ఒక తల్లి అన్నం వండితే మొత్తం బిస్కి చూడదు తల్లి, 2 గింజలు తీసి చూస్తే అన్నం ఉడికిందా లేదా అనేది. సిద్దిపేట ఈ పక్క చంద్రశేఖరరావు గారు, ఈ పక్క హరీష్ రావు గారు, ఈ పక్కన అహంకారానికి మారు పేరైనటువంటి కేటీఆర్ గారు, ఈ ముగ్గురి నడి మధ్యలో దుబ్బాక అనేటువంటి ఒక ప్రాంతాన్ని గెలిచి వచ్చినాం. అది చిన్న ప్రాంతం కాదు. It is an assembly constituency. In 3 sides it is being surrounded by the Honorable Chief Minister, Finance Minister and IT Minister. It is a place which has a peculiar history. దాన్ని ఏమంటామంటే మేము పోరాటాల గడ్డ అని చెప్తాం, ఉద్యమాల గడ్డ అని చెప్తాం. అట్లాంటి గడ్డ మీదనే జై తెలంగాణ అన్నటువంటి గడ్డ మీదనే జై శ్రీరామ్ అనేటువంటి నినాదాన్ని పిక్కటిల్లా చేసి వచ్చినటువంటి మేము భాగ్యనగరంలో భారతీయ జనతా పార్టీకి we have an history in Hyderabad. Starting from Himayat Nagar by elections, Mister Narendra గారు అక్కడి నుంచి మొదలుకొంటే ఇక్కడి దాకా కిషన్ రెడ్డి గారి సికింద్రాబాద్ పార్లమెంట్ వరకు చదువుకున్నటువంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీ బలమే అర్బన్ ఓటర్స్ అని చెప్తారు. మీడియా మిత్రులు చెప్తారు, మీకు ఊర్లలో ఏం లేదు, మీకు అంత టౌన్లలోనే ఉంటుందని చెప్తారు. Now this is a town where we are fighting the GHMC elections. I'm not saying as it is exactly the whatever the plan we adopted in Dubbak, we are going to adopt it in GHMC. Each election will have its own separate peculiar situations. GHMC is something different where we have to fight in some other manner. We are openly appealing to the people of GHMC that don't bring the old city rule into the new city. If you vote for the car, that vote will go to the kite. Kindly think before you vote for the car. If you vote to the car, that vote will go to the kite. You don't make such a change that new city should not become the old city. The development of the new city should not be stopped in the name of the kite or car. So my humble request to the voters of the GHMC is that before voting to the car, you remember the words of the Hyderabad MP, Mr. Asaduddin Owaisi. He said that the car might be KCR's car, but the steering is in my hands. So kindly, the educated, the very well entrepreneurs of this city, I humbly request them, bring a change in the twin cities, bring a change in Hyderabad, where we are non-corrupt, we are non-controversial, there are no any illegal activities will be encouraged by Bharatiya Janata Party under the leadership of Mr. Narendra Modi ji, the Honorable Prime Minister of this country. So I request to bring a change, to bring a change in Hyderabad. We request the voters of GHMC to vote it to the BJP party or the Kamal Nishan. Jai Hind, Jai Bharat.
Jai Shri Ram.
जैसा सिद्दीपेट, जैसा गजवेल, जैसा सिरसिल्ला को पैसा जा रहा, वैसे ही पैसा दुब्बाक आना बोल के पूछना चाह रहा हूं मैं। He is the chief minister for 119 assembly constituencies. He is not the chief minister for Gajwel assembly constituency. I'll tell you one example of our district, Siddipet district. Siddipet, Gajwel and Dubbak, these are the three assembly constituencies under Siddipet district. Special development funds which were given to the district of Siddipet, almost 600 crores of rupees were given from 2014 June to till date to the Siddipet district. Out of the 600 crores that were given to Siddipet district, 434 crores were taken to Gajwel Assembly constituency. 180 crores were taken to the Siddipet Assembly constituency. Only 10 crores they were given to Dubbak. This is the partiality shown by both finance minister and as well as the chief minister of the state. So I want to fight legally. I want to fight it legally and also on the floor of the house that why you are distributing the money so unequally.
When Dubbaka is also a part of Siddipet Assembly constituency, what made you to give only 10 crores to Dubbaka and 180 crores to Siddipet and 434 crores to Gajwel? If this discrimination continues, whatever the fight we fought against the Andhra rulers, that all the money you are taking it to the Andhra, again the same panchayat will start between Gajwel and Dubbaka, Siddipet and Dubbaka, Sircilla and Dubbaka. That is the reason why the people of Dubbaka have voted against the TRS party. So there is ample time to the TRS to rectify itself and distribute the money equally to all 119 constituencies. If you say that if only the development will be given only to the KCR's family or Kalvakuntla family, we don't allow it. We allow and we follow the Dr. B.R. Ambedkar's constitution, but not Kalvakuntla constitution. We will fight it in the assembly, we fight it in the courts, we will get the justice for the Dubbaka. Thank you, Anna. Madam, anything else? So, Dubbaka old bus stand చాలా ఫేమస్ అయిపోయింది. మేడం హైదరాబాద్లో ఉండి కూడా she is asking about our Dubbaka bus stand. Another very peculiar situation of our Dubbaka bus stand is Dubbaka bus depot. Earlier we used to have 56 buses, madam. Earlier we used to have 56 buses, out of which almost 20 buses were the new buses which were allotted to Dubbaka bus depot. Due to the development done by the finance minister and the chief minister, out of the 56 buses, now we have only 24 buses in our Dubbaka bus depot. There is no depot manager for Dubbaka since past 5 years. Dubbaka has a certain peculiar characters. It is an adjacent village to Nizamabad, Karimnagar and Medak districts. It is a tri-junction depot it is. Earlier it stood in a good place and first position in saving the diesel and other, getting the economy. We used to have the best excellency award for our depot for 3 consecutive years. But unfortunately now out of the 56 buses, now there are only 24 buses. 56 బస్సుల్ని 24 బస్సులకు తగ్గించారు. ఉన్న డిపో మేనేజర్ని తీసేసిర్రు. ప్రతి బస్సు టికెట్ వెనకాల సర్చార్జ్ చేస్తారు ప్యాసింజర్లకి సౌకర్యాలు కల్పించాలని. మా దుబ్బాక డిపోకి వచ్చినటువంటి సర్చార్జీ 49 లక్షలు. మీడియా మిత్రులు దయించి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎక్స్పోజ్ చేయాలి. మా దుబ్బాకలో ప్యాసింజర్లు టికెట్లు కొనుక్కుంటే సర్చార్జ్ వచ్చింది 49 లక్షలు. This all information I collected under RTI Act only. నేను చెప్తున్న ప్రతి అక్షరం ఆర్టీఐ కింద తీసుకున్న అక్షరమే అన్న. 49 లక్షలు ప్యాసింజర్ల దగ్గర నుంచి సర్చార్జ్ వస్తే only 17 lakhs they spent for Dubbaka bus stand. What you asked, madam? For Dubbaka bus stand they spent only 17 lakhs. Actually this surcharge amount should be spent for the passengers' welfare and the neatness of the bus stand. But they made some patchwork for 17 lakhs and the rest of the 29 lakhs, the accountability is not there for our depot.
So I am going to fight for those 29 lakhs and I am going to develop our Dubbak bus stand. You take a picture with our old bus stand of Dubbak, madam. Keep a selfie with our old bus stand of 2020. Again you come to our Dubbak in the year 2023 before general elections. You compare, this is the old picture of 2020 and now this is the Dubbak picture of new bus stand 2023. Whether it is new bus stand, whether it is new bus stand or the old existing bus stand will be modified. Because I don't want to demolish it like the secretariat. Because its life is only 20 years, madam. I don't want to give a choice for the contractors. I don't want commissions from contractors. I want the progressive development, constructive development. अभी आप एक नया बस स्टैंड होना बोले तो कल ही हरीश राव आता, उसको डिसमेंटल करता, फिर नया टेंडर आता और 10 करोड़ रुपए टेंडर आता, उसमें किधर किधर क्या बांट लेना, वो बांट लेने के लिए उल्लू company, Lallu company, L&T soap company आता। मैं वैसा पब्लिक का पैसा मैं दोबारा करना नहीं चाह रहा हूँ। I want to make the existing bus stand as a tremendous new bus stand, and we will change the whatever the existing situation is there in the bus stand. I'll try to change it into a very peculiar and new bus stand. Thank you one and all.
Jai Raganna, Jai Raganna.